నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము అష్టసప్తతితమః సర్గః, 78వ సర్గ. శ్వేతుడు తనకు కుత్సితమైన ఆహారము తినవలసి వచ్చినందుకు కారణమును అగస్త్యునకు చెప్పుట, బ్రహ్మతో తనకు జరిగిన సంభాషణమును తెలుపుట, అగస్త్యునకు దివ్యాలంకారమును దానము చేయుటచే ఆతడు ఆకలి దప్పుల నుండి విముక్తుడగుట. శ్రుత్వా తు భాషితం వాక్యం మమ రామ శుభాక్షరం ప్రాంజలిః ప్రత్యువాచేదం సస్వర్గీ రఘునందన. ఓ రఘునందన రామ, ఆ స్వర్గ నివాసి నేను పలికిన మధురాక్షరములు గల ఆ వాక్యమును విని అంజలి ఘటించి ఇట్లు పలికెను. శృణు బ్రహ్మన్ పురా వృత్తం మమైతత్సుఖ దుఃఖయోః అనతిక్రమణీయం హి యథా పృచ్ఛసి మాం ద్విజా. ఓ బ్రహ్మర్షి, నీవు అడిగిన విధముగా నా సుఖ దుఃఖములకు కారణమైన అతిక్రమింప శక్యము కాని పూర్వము జరిగిన విషయమును వినుము. పురా వైదర్భకో రాజా పితా మమ మహాయశాః సుదేవ ఇతి విఖ్యాతస్త్రిషు లోకేషు వీర్యవాన్. పూర్వము విదర్భ దేశరాజైన గొప్ప కీర్తి పరాక్రమము కల మూడు లోకాలలోనూ ప్రసిద్ధుడైన సుదేవుడు నా తండ్రి. తస్య పుత్రద్వయం బ్రహ్మన్ ద్వాభ్యాం స్త్రీభ్యామజాయత అహం శ్వేత ఇతి ఖ్యాతో యవీయాన్ సురథో భవత్. ఆయనకు ఇద్దరు స్త్రీలయందు ఇద్దరు పుత్రులు పుట్టిరి. నా పేరు శ్వేతుడు, చిన్నవాని పేరు సురథుడు. తతః పితరి స్వర్యాతే పౌరా మామభ్యషేచయన్ తత్రాహం కృతవాన్ రాజ్యం ధర్మ్యం చ సుసమాహితః. మా తండ్రి స్వర్గస్థుడైన పిమ్మట ప్రజలు నన్ను రాజ్యాభిషిక్తుని చేసిరి. నేను సావధాన చిత్తుడనై ధర్మసమ్మతముగా రాజ్యము చేసి తిని. ఏవం వర్ష సహస్రాణి సమతీతాని సువ్రత రాజ్యం కారయతో బ్రహ్మన్ ప్రజాధర్మేణ రక్షతః. ఉత్తమ వ్రతము గల బ్రాహ్మణోత్తమా, నేను ఈ విధముగా రాజ్యము చేయుచు ధర్మము చేత రక్షించుచుండగా వేల కొలది సంవత్సరములు గడచినవి. సోహం నిమిత్తే కస్మింశ్చిద్ విజ్ఞాతాయుర్ద్విజోత్తమా కాలధర్మం హృది న్యస్య తతో వనముపాగమం. ఓ బ్రాహ్మణోత్తమా, ఏదో ఒక నిమిత్తము చేత అనగా సాముద్రిక శకునాదుల చేత నా ఆయుర్దాయమును గూర్చి తెలిసికొనుటచే నేను మరణమును గూర్చి ఆలోచించుచు అరణ్యము చేరితిని. సోహం వనమిదం దుర్గం మృగపక్షి వివర్జితం తపశ్చర్తుం ప్రవిష్టోస్మి సమీపే సరసః శుభే. నేను సుందరమైన ఈ సరస్తీరమునందు తపస్సు చేసికొనుటకై మృగములు కాని పక్షులు కాని లేని ప్రవేశింపశక్యము కాని ఈ వనములో ప్రవేశించితిని. భ్రాతరం సురథం రాజ్యే అభిషిచ్య మహీపతిం ఇదం సరః సమాసాద్య తపస్తప్తం మయాచిరం. సోదరుడైన సురథుణ్ణి రాజ్యమునందు రాజునుగా అభిషేకించి ఈ సరస్సు వద్ద నేను చాలా కాలము తపస్సు చేసి తిని. సోహం వర్ష సహస్రాణి తపస్త్రీణి మహావనే తత్వా సుదుష్కరం ప్రాప్తో బ్రహ్మలోకమనుత్తమం. నేను 3000 సంవత్సరములు మహారణ్యములో కఠిన తపస్సు చేసి అత్యుత్తమమైన బ్రహ్మలోకమునకు వెళ్ళితిని. తస్యే మే స్వర్గభూతస్య క్షుత్పిపాసే ద్విజోత్తమా బాధే తే పరమోదార తతోహం వ్యథితేంద్రియః. చాలా ఉదారుడవైన ఓ బ్రాహ్మణోత్తమా, బ్రహ్మలోకములో ఉన్నను కూడా నన్ను ఆకలి దప్పికలు బాధించుచుండెను. అందుచేత నా మనస్సు చాలా బాధ చెందినది. గత్వా త్రిభువన శ్రేష్ఠం పితామహమువాచ భగవన్ బ్రహ్మలోకోయం క్షుత్పిపాసా వివర్జితః. మూడు లోకములలో శ్రేష్ఠుడైన బ్రహ్మ వద్దకు వెళ్ళి ఇట్లు అడిగి తిని, ఓ భగవంతుడా, ఈ బ్రహ్మలోకములో ఆకలి దప్పికలు ఉండవు కదా. కస్యాయం కర్మణః పాకః క్షుత్పిపాసానుగోహ్యహం ఆహారః కశ్చ మే దేవ తన్మే బ్రూహి పితామహ. కాని నన్ను ఈ ఆకలి దప్పికలు వెన్నంటుచున్నవి. ఇది ఏ కర్మఫలము? ఓ పితామహ, నేను ఏమి ఆహారము భుజించవలెను చెప్పుము. పితామహస్తు మామాహ తవాహారః సుదేవజ స్వాదూని స్వాని మాంసాని తాని భక్షయ నిత్యశః. పితామహుడు నాతో ఇట్లు చెప్పెను, ఓ సుదేవపుత్రా, నీకు మధురములైన నీ మాంసమే ఆహారము, నిత్యము వాటిని భక్షించుము. స్వశరీరం త్వయా పుష్టం కుర్వతా తప ఉత్తమం అనుప్తం రోహతే శ్వేత న కదాచిన్మహామతే.
ఉత్తమమైన తపస్సు చేయుచు నీవు నీ శరీరమును బాగా బలియునట్లు చేసినావు. గొప్ప బుద్ధికల శ్వేత, విత్తనము నాటనిదే మొలవదు కదా. దత్తం నతేస్తి సూక్ష్మోపి తప ఏవ నిషేవసే తేన స్వర్గగతో వత్స బాధ్యసే క్షుత్పిపాసయా. నీవు కొంచెము కూడా దానము చేయలేదు, కేవలము తపస్సు మాత్రమే చేసితివి. ఓ వత్సా, ఆ కారణము చేతనే నీవు ఆకలి దప్పికలతో బాధపడుచున్నావు. సత్వం సుపుష్టమాహారైః స్వశరీరమనుత్తమం భక్షయిత్వామృతరసం తేన వృత్తిర్భవిష్యతి. నీవు ఆహారములచే బాగా పోషింపబడిన శ్రేష్టమైన అమృతతుల్యమైన నీ యొక్క స్వదేహమును తినుము, దానితో నీకు జీవన నిర్వాహము జరుగును. యదా తు తద్వనం శ్వేత అగస్త్యః సమహాన్ ఋషిః ఆగమిష్యతి దుర్ధర్షస్తదా కృచ్ఛాద్విమోక్ష్యసే. ఓ శ్వేత, అగస్త్య మహర్షి ఆ వనమునకు వచ్చినప్పుడు నీ కష్టము తొలగును. సహితారయితుం సౌమ్య శక్తః సురగణానపి కిం పునస్త్వాం మహాబాహో క్షుత్పిపాసావశం గతం. మహాబాహువైన ఓ సౌమ్యుడా, ఆ అగస్త్యుడు దేవతాగణములను కూడా తరింపజేయ సమర్థుడు. ఆకలి దప్పికలతో బాధపడుచున్న నీ మాట చెప్పవలెనా? సోహం భగవతః శ్రుత్వా దేవదేవస్య నిశ్చయం ఆహారం గర్హితం కుర్మి స్వశరీరం ద్విజోత్తమా. ఓ బ్రాహ్మణోత్తమా, భగవంతుడైన బ్రహ్మదేవుని మాట ప్రకారము నేను నా శరీరమునే కుత్సితమైన ఆహారముగా తినుచున్నాను. బహూన్ వర్షగణాన్ బ్రహ్మన్ భుజ్యమానమిదం మయా క్షయం నాభ్యేతి బ్రహ్మర్షే తృప్తిశ్చాపి మమోత్తమా. ఓ బ్రాహ్మణా బ్రహ్మర్షి, నేను అనేక సంవత్సరముల పాటు తిన్నను ఇది తరుగుటలేదు. నాకు చాలా గొప్ప తృప్తి కూడా కలుగుచున్నది. తస్య మే కృచ్ఛ్రభూతస్య కృచ్ఛ్రాదస్మాద్విమోక్షయ అన్యేషాం న గతిర్హ్యత్ర కుంభయోనిమృతే ద్విజం. చాలా కష్టములో ఉన్న నన్ను ఈ కష్టము నుండి విడిపింపుము. అగస్త్యునకు అనగా నీకు తప్ప మరెవ్వరికీ ఈ పని చేయుటకు సామర్థ్యము లేదు కదా. ఇదమాభరణం సౌమ్య ధారణార్థం ద్విజోత్తమా ప్రతిగృహ్ణీష్వ భద్రం తే ప్రసాదం కర్తుమర్హసి. సౌమ్యుడవైన బ్రాహ్మణోత్తమా, ఈ ఆభరణమును ధరించుట కొరకై స్వీకరించుము, నీకు క్షేమమగుగాక, అనుగ్రహించుము. ఇదం తావత్సు వర్ణం చ ధనం వాసాంసి చ ద్విజ భక్ష్యం భోజ్యం చ బ్రహ్మర్షే దదామ్యాభరణాని చ.
ఓ బ్రహ్మర్షి, ఈ బంగారమును, ధనమును, వస్త్రములను, భక్ష్య భోజ్యములను, ఆభరణములను ఇచ్చుచున్నాను. సర్వాన్ కామాన్ ప్రయచ్ఛామి భోగాంశ్చ ముని పుంగవా తారణే భగవన్ మహ్యం ప్రసాదం కర్తుమర్హసి. పూజ్యుడవైన మహాముని, అన్ని కామములను భోగములను ఇచ్చెదను, నన్ను తరింపచేయుటకు అనుగ్రహించుము. తస్యాహం స్వర్గిణో వాక్యం శ్రుత్వా దుఃఖ సమన్వితం తారణాయోపజగ్రాహ తదాభరణముత్తమం. నేను దుఃఖముతో నిండిన ఆ స్వర్గవాసి మాటలు విని ఆతనిని తరింపజేయుటకై ఉత్తమమైన ఆ ఆభరణమును తీసుకొంటిని. మయా ప్రతిగృహీతే తు తస్మిన్నాభరణే శుభే మానుషః పూర్వకో దేహో రాజర్షేర్విననాశః. నేను సుందరమైన ఆ ఆభరణమును ప్రతిగ్రహించగానే ఆ రాజర్షికి సంబంధించిన వెనుకటి మనుష్య దేహము నశించెను. ప్రణష్టేతు శరీరేసౌ రాజర్షి పరయాముదా తృప్తః ప్రముదితో రాజా జగామ త్రిదివం సుఖం. ఆ శరీరము అదృశ్యము కాగానే ఆ రాజర్షి చాలా సంతోషించి సుఖముగా స్వర్గమునకు వెళ్ళెను. తేనేదం శక్రతుల్యేన దివ్యమాభరణం మమ తస్మిన్ నిమిత్తే కాకుత్స్థ దత్తమద్భుత దర్శనం. ఓ రామా, ఇంద్రునితో సమానుడైన ఆ రాజర్షి ఆ కారణమును పురస్కరించుకొని చూచుటకు చాలా ఆశ్చర్యకరమైన ఈ దివ్యమైన ఆభరణమును నాకు ఇచ్చినాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే అష్టసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.